రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీశైల క్షేత్ర పర్యటనలో భాగంగా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దర్శన అనంతరం ప్రాజెక్టు చేరుకుని రాయలసీమ నీటిపారుదలకు సంబంధించి అన్ని ప్రాజెక్టులకు ముఖచిత్ర మ్యాప్ను రాష్ట్ర ముఖ్యమంత్రి పరిశీలించారు. శ్రీశైలం డ్యాం, ఎస్సీ శ్రీరామచంద్రమూర్తి సాగునీటి ప్రాజెక్టుల వివరాలను సీఎం నివేదించారు. శ్రీశైలం ప్రాజెక్టు పరిశీలన అనంతరం కృష్ణానదికి జలహారతి ఇచ్చి కృష్ణమ్మకు చీర సారే నీటిలో వదిలి వాయనం సమర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, రోడ్లు భవనాలు మౌలిక సదుపాయాల పెట్టుబడి శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా, శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, నంద్యాల పార్లమెంట్ సభ్యులు బైరెడ్డి శబరి, డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్త జయసూర్య, ఆళ్లగడ్డ MLA Bhuma Akhilapriya, Panyam MLA Gowru Charitha Reddy, DIG K Praveen Kumar, జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, ఆలయ ఈవో పెద్దిరాజు తదితరులు పాల్గొన్నారు.